ఇప్పటికి మిగిలింది. దాన్ని కాదనలేదు, సత్యాలు కదా అవన్నీ.
ఓకే రవి గారు, కాదు ఒక నిమిషం అండి, నాకు ప్లీజ్ గివ్ రామ్మోహన్ రావు గారు ఆడియో వన్ సెకండ్.
అది అది.
రవి గారు ప్లీజ్, మీకు తెలుసు మీరు కూడా సీనియర్ జర్నలిస్టు, మనం చర్చలో ఉన్నాం, మీరు ఒక్కళ్ళే మాట్లాడితే నేను మిగతా ముగ్గురిని నాతో పాటు మేము నలుగురు కూడా ఆడియన్స్లో కూర్చోలేము, దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు కేటీఆర్ గారు చేసిన ట్వీట్లు వారు అమరవీరుల స్తూపం గురించి ఒక చిహ్నంలో పెట్టే ఒక ప్రపోజల్ గురించి వస్తే అసలు తెలంగాణలో వేలాది మంది అమరులు అవడానికి కారణం ఎవరు, అమరుల స్తూపం నిర్మించాల్సి వచ్చింది ఎవరి వల్ల, మళ్ళీ ఇవాళ అది పెట్ట పెట్టి ఆ తల్లిదండ్రులకు మళ్ళీ ఆ బాధని మీరు గుర్తు చేస్తారా అనే యాంగిల్లో ఆయన ట్వీట్ చాలా పెద్దది చేశారు, అంతా చదవట్లేదు. సో ఇవాళ అది పెట్టడం తప్ప రైటా? మరి అమరవీరుల స్తూపం మనం ఎందుకంత పెద్దగా నిర్మించుకున్నాము? దాన్ని ఒక గుర్తుగా తెలంగాణ ఉద్యమానికి వాళ్ళు చేసిన త్యాగాలను స్మరించుకోవడానికే కదా. అలాగే రాజకీయాలు చేయకూడదు అనుకుంటే రామ్మోహన్ రావు గారు దీనికి మీరు చెప్పండి సార్, రాజకీయాలు చేయకూడదు అనుకుంటే ఇప్పుడు బలిదేవత ఎవరు, మళ్ళీ ఆవిడనే తీసుకొస్తారా మీరు దశాబ్దోత్సవాలు ముగింపు కానీ మళ్ళీ ఇంకో ట్వీట్ వేస్తున్నారు కేటీఆర్ గారు. ఎట్లా అంటే ఇప్పుడు వెయ్యి మంది ప్రాణాలు బలి తీసుకున్న బలిదేవత సోనియా గాంధీ, ఎన్నో నీచమైన పనులు, ఇవన్నీ అంటే ఎందుకు ఇప్పుడు అవన్నీ మాట్లాడుకోవాల్సిన అవసరము సందర్భమా ఇది రామ్మోహన్ రావు గారు? నిజంగా
అంటే ఇప్పుడు దేనికి ట్విట్టర్ని కదిలించిన తర్వాత ఇదే వస్తుంది అనుకుంటున్నాను. ప్రజల సమస్యలను పక్కదారి పట్టించడానికి, భావోద్వేగాన్ని భావోద్రేకంగా మార్చడానికి అన్ని పార్టీలు కృషి చేస్తే అందులో భాగంగా ఈ ఆటాన్ని అంటున్నాను. ప్రభుత్వాలు శాశ్వతం, పార్టీలు శాశ్వతం కాదు. ఇవాళ ప్రభుత్వం రేపు ఇంకో ప్రభుత్వం.
ఇప్పుడు ఎందుకు కాదు, ఎన్నికలు అయిపోయాయి కాదు కాదు సార్, ఇప్పుడు కాదు రెండు వేల పద్నాలుగులో ఉద్యమం, రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ రైజ్ అయ్యేది, మళ్ళీ సరే రెండు వేల ఇరవై మూడవ ఎన్నికల ముందు కొంత అయిపోయాయిగా, లోక్సభ ఎన్నికలు కూడా అయిపోయాయి.
అట్లా కాదు సార్, ఎన్నికలు ఎన్నికలు అయిపోతున్నాయి. ఋషి గారు, ఇప్పుడు ఏమవుతుందంటే ఈ వివాదం ఇక్కడితో ఆగదనుకున్నాను. నిజంగానే అమరవీరుల పెడదాం అనుకోనండి. ఏ అమరవీరులు పెడతారు? మీకు అసెంబ్లీ ముందు ఉన్నదేమో అరవై తొమ్మిది ఉద్యమకారుల గురించి పదమూడు మంది పేర్లు కూడా ఉన్నాయి, అది పెడతారా?
అవును అవును
లేకపోతే నిన్నగాక మొన్న ఒక సంవత్సరం క్రితం, రెండు సంవత్సరాల క్రితం ప్రారంభించుకున్న సెక్రటేరియట్ ముందు పెడతారా? ఇవన్నిటికంటే ముందు జల్ జమీన్ జంగల్ జమీన్ అనే నినాదంతో నైజాం మీద పోరాటం చేసిన మన వారిది పెడతారా?
ఎప్పుడో
ఆదివాసులు పెడతారా? ఆ తర్వాత తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం జరిగింది. నేను ఏమంటున్నానంటే అమరవీరులు అన్ని పెట్టాలంటే ఇది కొత్త కొత్త లోగో తయారు చేసుకోవాలి. ఏ లోగో పెట్టినా మళ్ళీ వివాదం వస్తానంటున్నాను. కాకపోతే ఇంక్లూడ్ చేసుకోవడం తప్పు కాదంటున్నాను. అందుకని ఏదైతే లేదో దాన్ని తీసుకురావడంలో జాతి మన తెలంగాణ రాష్ట్ర గీతంలో ఎలాంటి పొరపాటు లేదు. ఇది చిన్న చిన్న ఏమంటుంది టీ కప్పులో తుఫాన్ లాంటిది కీరవాణి పెట్టడం అనేది ఎవరికైనా అంగీకరిస్తారు, సమస్య లేదు, అది ఎవరు చేసినా నష్టం లేదు అంటున్నాను. లేని పెట్టుకోవడం ఒకటి, ఉన్నది తీసేయడం ఒకటి అంటున్నాను. ఉన్నది తీసేసే క్రమంలో ఇప్పుడు ఉన్నదాన్ని బాగున్నదాన్ని మళ్ళీ కొత్తగా వివాదం చెప్తే నేను చెప్పిన రెండో వివాదం కూడా వస్తుంది. ఏ లోగోని పెడతారు? అమరవీరుల స్తూపం అంటే అసెంబ్లీ ముందుదా, సెక్రటరీ ముందరదా, ఇంకా లేకుంటే పాతదా అనే సమస్య వస్తుంది. అదొకటి. రెండోది ఏంటంటే ఎప్పుడు కూడా మీరు వివాదాలను పెంచుకుంటూ పోతే ఇంకా ఎన్ని రోజులు ఇట్లా అంటున్నాను. ప్రభుత్వాలు మారినప్పుడల్లా లోగోలు మారుకుంటూ పోతే ఇప్పుడు భారత ప్రభుత్వం జాతీయ గీతం మారాలి. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఆ జాతీయ గీతంలో అవమానించడం కాదు, కానీ చాలా మనం లేని ప్రాంతాలు ఉన్నాయి, మరి తీసేసుకుందామా? ఏదో ఒక పెట్టుకున్న యాభై రెండు సెకండ్లలో రిథం బాగున్నది, దేశం అంతా కాదు ప్రపంచం అంతా మారుమోగింది, దాన్ని వద్దనుకుందాం, అయిపోతుంది. ఇప్పుడు కూడా ఎక్కడో సర్టన్ ఆగాలి, ఎక్కడో దగ్గర ప్రభుత్వాలు మారినా ఇవి మారాయని ఆగాలి. లేకపోతే పిల్లల సర్టిఫికెట్ల నుంచి మొదలు పెడితే ప్రతిది ఇప్పటికే టీఎస్వై టీసీ వచ్చింది, కొత్తగా ప్రజల ప్రజలకు దీని సంబంధం ఏంది అంటున్నాను. అందుకనే మనం చర్చిస్తున్నాము రిషి గారు, ప్రజలలో పెద్దగా దీని మీద ఆసక్తి కూడా లేదు.
ఇవాళ కాదు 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 రామ్మోహన్ రావు గారు, ఇవాళ ఇప్పుడు ఈ చర్చ ఎందుకు పెట్టి, ముఖ్యంగా నేను ఎందుకు చేయిస్తున్నానంటే ఈ చర్చ, I want to give a full stop or I want to give a clarity.
ఏం చేస్తారు అందులో కూడా
అంటే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఎవరన్నా ఏదన్నా మాట్లాడచ్చు, అంద అది ఎవరికి వాళ్ళున్న స్వేచ్ఛ, దాన్ని ఎవరు కాదనట్లేదు, ఆ సత్యాన్ని అంగీకరించాల్సింది. అయితే మనం ఒక బాధ్యతాయుతమైన మీడియాగా అసలు ఎందుకు వివాదం వస్తుంది, దశాబ్ది ఉత్సవాల ఆ సందర్భాన్ని పురస్కరించుకుని అందరూ ఆనందంగా ఒక పండగలా చేసుకోవాల్సిన ఒక సందర్భంలో వివాదాలు ఎందుకు వస్తున్నాయి, దానికి ఏమిటి కారణం, దానికి ఏమిటి ఫుల్ స్టాప్ పెట్టాలి, అందుకోసమే ఈ చర్చ.
చర్చ మంచిదే సార్, చర్చ మంచిదే.
అంటే వివాదాల్ని వివాద కాదు కాదు వివాదా వివాదాల్ని తగ్గించాలని తప్ప, ఇందాక మానవతారాయ్ గారు కూడా అన్నారు, వారు కూడా చెప్తున్నా, అంటే వివాదాలు తగ్గించడానికే తప్ప మనం ఆ దాంట్లో పడి మళ్ళీ దీన్ని కొత్త వివాదం చేయాలని మాత్రం ప్రయత్నం కాదు.
అందుకని చర్చ చర్చ పెట్టడం వ్యతిరేకించలేదు, చర్చ మంచిది. లేదు లేదు, అందుకని నేను చర్చ మంచిదే అంటున్నాను. ఈ చర్చలో సారం ఏం తేలాలి, పరిష్కారం తేలాలి అంటే నేను ఒక మాట చెప్తాను.
ఎస్ ఎగ్జాక్ట్లీ. అదే మీరు ఒక పాయింట్ రైజ్ చేశారు, మంచి పాయింట్.
రేపు రెండవ తేదీ నాడు ఒక మాట
అంటే అమరవీరుల స్తూపం అంటే ఏది ఉండాలి, లేకపోతే అన్నిటికీ కలిపి అన్నిటికీ కలిపి ఒక ఉమ్మడి చిహ్నం రూపొందించుకుందామా, అది పెడదామా?
అదే వస్తుంది, కొత్త చేసుకుందాం, కొత్త కొత్త చిహ్నం చేసుకుందాం. ఒక మాట చెప్పి ముగిస్తాను కృష్ణ గారు. నేనేమంటున్నానంటే ఆనందంగా మన ఇంట్లో పండుగ చేసుకుంటున్నప్పుడు అందరిని ఆహ్వానించుకుందాం.
అవును,
ఇప్పటికైతే రేవంత్ రెడ్డి గారు ఒక మాట ఏమన్నారంటే ముఖ్యమంత్రికి కూడా ఆహ్వానం పంపారంటున్నారు, ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రికి.
మాజీ మాజీ ముఖ్యమంత్రి.
అందులో ఆయన ప్రతిపక్ష నాయకుడు లీగల్ గా మనకేమైందంటే సోనియా గాంధీని పిలవడంలో చాలా అవసరం, అది అభ్యంతరాలు ఉన్నాయి అందరికీ. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రిని పిలవడం అభ్యంతరాలు ఎవరికి లేవు. ఎందుకు లేవంటే ఆయన ప్రతిపక్ష నాయకుడు క్యాబినెట్ హోదా మంత్రి, మన క్యాబినెట్ హోదా ఉంటది ఆయన కనుక పిలవచ్చు.
ఇంకోటి కూడా ఇంకోటి కూడా నాకేమనిపించింది అంటే రామ్మోహన్ రావు గారు, ఎవరో ఒకరితో కాకుండా, సరే ముఖ్యమంత్రి గారు వెళ్ళకపోయినా ఒక మంత్రితోనో ఎవరో ఒకరితో వెళ్ళి కూడా మాజీ ముఖ్యమంత్రికి ఆహ్వానం ఇచ్చినా కూడా బాగుంటుంది అనిపించింది.
ఇప్పటికి అంటే మన సలహా ఇవ్వచ్చు. నా ఉద్దేశం ఏంటంటే ఆ ప్రోటోకాల్ ప్రోటోకాల్ డైరెక్టర్ వాళ్ళతో పంపారు.
అంటే అనిపించింది నా ఒపీనియన్.
నిజంగానే మనం ఒక సీనియర్ మంత్రి పోయి ఇచ్చి రావచ్చు, నష్టమేం లేదు. ప్రోటోకాల్ మంత్రి ఉంటాడు, ఇచ్చి రావచ్చు.
అన్న తప్పే ఉందండి, తప్పే ఉంది. యా యా
పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి ఉంటాడు, మన అసెంబ్లీ వ్యవహారాల మంత్రి ఉంటే పోవచ్చు. ఇంకొక మాట చెప్తాను నేను, రేపు పొద్దున నేనేమంటున్నానంటే ఈ ఉత్సవాలు బాగా ఘనంగా జరుపుకోవాలంటే తెలంగాణ ఉద్యమానికి సహకరించిన ముప్పై ఆరు పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలకు మొదలుపెట్టిండు ఆయన దశాబ్ది ఉత్సవాలు, పదవ సంవత్సరం ముగుస్తున్నది. ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే కేంద్ర ప్రభుత్వంలో రాష్ట్రపతిని పిలవచ్చు, మన ప్రధానమంత్రిని పిలవచ్చు. ఎందుకంటే పార్టీలకు కాదు కాదు, ప్రధానమంత్రి ప్రధానమంత్రి అందరికీ, అట్లాగే ముఖ్యమంత్రి అందరికి ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు మన రాష్ట్రానికంటే ప్రతిపక్ష నాయకుడు.
అంతేగా.
అట్లా చేస్తే అప్పుడు ఏమవుతుంది, ఇంకా నిండుగా ఉంటుంది సభ అంటున్నాడు. ఇప్పుడు అపహాస్యం చేసుకొని అందరం మనం మనం కొట్లాడుకునే బదులు దీన్ని నిండుగా చేస్తే బాగుంటది. ఇప్పటికైనా నా సలహా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి అనవసర వివాదాలను పక్కన పెట్టడం మంచి పని చేశారు అంటున్నాను.
అప్పుడు అప్పుడు కాదు, అప్పుడు ఈ వివాదం వచ్చి ఉండేది కాదు.
లోగో విషయంలో కానీ లోగో విషయంలో కానీ మనకు తెలంగాణ తల్లి విషయంలో ఆలోచించి తర్వాత చేస్తా అంటున్నారు.
అంటే ఈ మళ్ళీ యా మానవతారాయ్ గారు
నా ఉద్దేశం ఏంటంటే ఇంక్లూజివ్, ఎవరైనా నిజంగానే అమరవీరులను విస్మరించడం అనుకుంటే వారి గురించి పెడితే నష్టం ఏం లేదు. తెలంగాణ తల్లి విగ్రహం కూడా ఇంకోటి బాగాలేదంటారు, అప్పుడు ఏం చేద్దాం మరి? మళ్ళా ఇంకో రోజు ఇది బాగాలేదు కవిత లాగుందని ఇప్పుడు అంటున్నట్టు నేను స్పష్టంగా పేరు కూడా చెప్తున్నాను, ఇంకో రకంగా ఉంటుందని ఇంకొకరు అంటారు అనుకోండి. అంతేందుకు ఎన్టీ రామారావు గారి విషయంలో మనకు ట్యాంక్ బండ్ విషయం, ట్యాంక్ బండ్ పెట్టి అందరి విగ్రహాలు ఎన్టీ రామారావు గారి పోలికతోనే అన్నారు అన్న.
ఆహా అట్లా కాదు రామ్మోహన్ రావు గారు, ఇంకో చర్చ ఇంకో చర్చ బయలుదేరింది ఇప్పుడు. నెక్స్ట్ మానవతారాయ్ చెప్తారు. ఇంకో చర్చ ఏంటంటే, అప్పుడేమో కవితలా ఉన్నారు తెలంగాణ తల్లి అని అలా అంటే, ఇప్పుడేమో సోనియా గాంధీ రూపంతో చెక్కిస్తారా, అది ఓకే చేస్తారని మళ్ళీ ఇంకో చర్చ బయలుదేరింది.
అందుకని అంత ఒక్కటే మాట ఒకటే మాట నేనేమంటున్నాను సార్, వివాదాలు పెట్టాలంటే నేనేమంటున్నానంటే ఇప్పుడున్న ప్రభుత్వం అంతకు ముందున్న ప్రభుత్వం కంటే బాగా చేసినామని పేరు తెచ్చుకోండి.
అంటే వే ఎక్కడ దీనికి ఎండ్?
ఇప్పుడు తాత తాగి తందనాలు చెడగొట్టిందంటే మనవాడు అట్లే పోతే వాడి వారసుడు అంటాం, కానీ మనవాడు బాగా చేసిండు అనుకోండి తండ్రి పేరు నిలబెట్టిండ్రా లేకపోతే తాత పేరు నిలబెట్టిండ్రా అంటాం కదా.
మనోతరా మనోతరాయ్ గారు మీరు చెప్పండి, ఇప్పుడు ఏ వారసత్వం కావాలి మీకు?
ఇప్పుడు ప్రభుత్వం చేయాల్సిన పని మంచి పని చేయమంటున్నా. ఇప్పుడు మళ్ళీ వివాదాలు పెట్టుకోకుండా కేసీఆర్ గారిని మరిపించే పరిపాలన రేవంత్ రెడ్డి గారు చేయని నేను చెప్పిన.
Yes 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 మానవతరాయ్ గారు ఇక్కడ just one two three one two three points మీరు దానికి చెప్పేసేయండి మానవతరాయ్ గారు. ఒకటి బండారు గారు అన్నట్టు దాంతోపాటుగా అమరుల స్తూపంకి సంబంధించి ఏదో క్లారిటీ, అలాగే ఇప్పటికైతే ఫైనల్ చేయలేదు, ముఖ్యమంత్రి గారు క్లియర్గా చెప్పారు అసెంబ్లీలో అందరితో చర్చిస్తాము, అందరికీ ఆమోదయోగ్యం, that's very well done, well said and దాన్ని అందరూ welcome చేయాల్సిందే. అయితే ఈ చిన్న చిన్న వివాదాలు పరిష్కరించుకుంది కూడా ఇప్పుడు ఇంకొక ఏంటంటే ప్రధానమంత్రి స్థాయి లేకపోతే రాష్ట్రపతి అలాగే సోనియా వీళ్ళందరూ వస్తే ఇంకా నిండుగా ఇంకా గొప్పగా ఉండి ఉండేదేమో.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చూడండి, కేసీఆర్ గారు ఇద్దరిని పోల్చండి. ఏ విషయమైన నిర్ణయం తీసుకునేటప్పుడు ప్రతిపక్షాలన్నింటిని కూడా భాగస్వామ్యం చేస్తారు. ఇప్పుడు రా రా కేసీఆర్ గారు ఎప్పుడన్నా ఎన్నడన్నా అట్లా చేసిర్రా? ఆయనే ముఖ్యమంత్రి, ఆయన నేనే రాజు, నేనే మంత్రి అన్నట్లుగా వ్యవహరించారు. ఏ ప్రతిపక్షాలను అసలు గుర్తింపే ఇవ్వలేదు, అసలు గౌరవించలేదు అసలు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు, ఏ చిన్న విషయం అయినా సరే రండి కూర్చుందాం, అసెంబ్లీలో మాట్లాడుకుందాం, లేకుంటే ఎక్కడో చోట కూర్చుందాం, నేను ఇగో ఈ అంశం తీసుకొస్తున్నా, దీనికి సమస్య ఇట్లున్నది, పరిష్కారం చెప్పండి అని చెప్పి ప్రతిపక్షాలని గుర్తిస్తున్నారు, గౌరవిస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యం. మా యొక్క పరిపాలనలో తెలంగాణ అస్తిత్వం ఉండాలనే తపన రేవంత్ రెడ్డి గారిది. ఒక చాకలి ఐలమ్మ, షేక్ బందగి, దొడ్డి కొమరయ్య, సర్దార్ పాపన్న గౌడ్, ఇట్లా వీళ్ళ అస్తిత్వాలన్నీ కలగలుపుగా ఉండేటువంటి విధంగానే ఆయన పరిపాలన ఉంటుంది. పేరుకే రెడ్డి, కానీ ఆయన ఒక సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల్ని ఆదరించే వ్యక్తిగా నిలబడాలనేటువంటి కోరిక వారి. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి, అంతేగాని వివాదం చేసి రాజకీయ లబ్ధి పొందాలి నాలుగు రోజుల పాటు ఇది ఏమైతుంది ఏమొస్తుంది చెప్పండి. స్పష్టంగా మేము చెప్పినాం, ఊహాజనితమైన వార్తలు నమ్మకండి, సోషల్ మీడియా వచ్చి వచ్చిన వార్తలు నమ్మకండి.
అవును,
మేము ఎవ్వరి అందరి సలహాలు తీసుకుంటాం, అందరి సూచనలు స్వీకరిస్తాం, అందరినీ కూడా. ఇప్పుడు కిషన్ రెడ్డి గారు వస్తారు, బీజేపీ నాయకులు వస్తారు రేపు చర్చ అసెంబ్లీలో, రేపు మీటింగ్కి. సరే ప్రధానమంత్రి గారు మరి ఆయన ధ్యానంలో ఉన్నారు, ఎక్కడ మరి రేపు మధ్యాహ్నం తర్వాత ముగుస్తుంది, పిలిచినా వారు వచ్చే అంటే అవకాశం కూడా లేదు. కాబట్టి సరే అది తర్వాత ఇంకేదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు రేపు మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అప్పుడు ఏదైనా కార్యక్రమాలు ఉంటే కేంద్ర ప్రభుత్వంలో ఎవరుంటే వాళ్ళందరినీ కూడా భాగస్వామ్యం చేస్తారు రేవంత్ రెడ్డి గారు.
పిలవలేదుగా మీరు.
అట్లేం కాదు, మన మొన్న మీటింగ్ లో కూడా బడే బాయ్ అని మాట్లాడటం జరిగింది, అంటే గొప్పగా ప్రేమతో, రాజకీయాలు కాదు అక్కడ.
రైట్. సో ఏం లేదు, ఒకటే ఒకటే పాయింట్ అండి. ఇప్పుడు రవి గారు కానీ మన మనోతరాయ్ గారు కానీ ఏం లేదు, రాజకీయాలు ఏ అంశం ఏదైనా చేసుకోవచ్చు. సరే వీళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చారా లే చేయలేదా, వంద రోజుల లేకపోతే ఏమిటి అన్నీ అడ కానీ ఇది రాష్ట్రం యొక్క గౌరవాన్ని, గొప్పతనాన్ని, సౌభాగ్యాన్ని పెంచే ఒక కార్యక్రమం. అది ఒక ప్రౌడ్ మూమెంట్ లాగా ఉండాలి తప్ప దాంట్లో రాజకీయాలు చేసుకుంటే అది ఎవరికి ఎవరికి ఆనందాన్ని ఇవ్వదు అనేది నా పాయింట్. రవి గారు ఒప్పుకుంటారా? ముగిద్దాం. Very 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 crisp, just thirty seconds. Unmute unmute and very crisp.
వాళ్ళ దశాబ్ది ఉత్సవాలు అనేది అందరికీ సంబూరంగా చేసుకోవాల్సినటువంటి ఒక హిస్టారికల్ గా చేసేటటువంటి ఈవెంట్. టిఆర్ఎస్ కానీ మేము కానీ ఎవ్వరం కూడా దాని మీద భిన్న అభిప్రాయం లేదు. గట్టిగానే జరగాలి, బ్రహ్మాండం జరగాలని, ఎందుకంటే మొదలు పెట్టినటువంటి వాళ్ళమే మేము. ఆ రోజు పదే పదేళ్లు మొదలే కాగానే పదో సంవత్సరానికి అడుగు పెట్టగానే అద్భుతంగా జరగాలని చెప్పేసి చేసినాం.
అవును,
సరే, రాజకీయ పరిణామాలు ఎప్పుడు ఎవరికి అధికారం శాశ్వతం కాదు, అది వాస్తవం.
అంతేగా.
మారింది, అధికారం మార్పిడి వచ్చింది, దాన్ని నిర్వహించే అధికారం అవకాశం కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు వచ్చింది, రైట్, సంతోషం కాదంటారు.
ఎస్
కానీ కేవలం దానికి వివాదాలకు అవ ఆస్కారం లేకుండా, అవకాశం లేకుండా ఆ దశాబ్ది ఉత్సవాలని అద్భుతంగా నిర్వహించి ఉంటే బాగుండేది.
ఎస్ చూద్దాం ఇంకా.
కానీ బిగినింగ్ బిగినింగే బిగినింగే గారు ఒకటే
సరే, ఇప్పటికైతే ఇప్పటికైతే ఒక ఇప్పటికైతే ఒక కన్క్లూజన్ వచ్చింది కాదు. ఇప్పుడు గీతానికి సంబంధించి ఎవరికి అభ్యంతరం లేదు, అది ఆమోదం పొందింది,
ఋషి గారు
ఎప్పుడైతే ఇక్కడ వివాదం ఎక్కడ
జూన్ రెండున వస్తుంది.
ఋషి గారు
మొదలైందండి?
వేణుగారు ఒక్క నిమిషం, వేణుగారు. అలాగే రాజముద్ర రాజచిహ్నానికి సంబంధించి అసెంబ్లీలో అందరితో మాట్లాడి ప్రతిపక్షాల మీ మీరందరూ చెప్పే సూచనలు కూడా తీసుకుని, అదే అదే ఏం తీసేస్తానని చెప్పట్లా, తీసుకుని దాని ప్రకారమే చేస్తానని సాక్షాత్తు సీఎంఏ చెప్పారు.
ఎప్పుడైతే రాజముద్రని కాకతీయ తోరణం తొలగిస్తాం అనడంతో వివాదం మొదలైంది. ఇది తర్వాత అన్ని అన్ని జరుగుతాయి. దాని తర్వాత
ఇప్పుడు మంత్రులు లేకపోతే ఇంకోళ్ళు ఎవరో చెప్పలా. రైట్, వేణుగారు క్లోజ్ చేద్దాం, ఏం చెప్తారు?
గారు ఆ నేను కంక్లూడ్ చేస్తున్నా. ఇప్పుడు ఒకటే విషయం అండి, జూన్ సెకండ్ కు స్వాగతిస్తున్నాం. జూన్ సెకండ్ ఉత్సవాల విషయంలో మాకు అభ్యంతరం లేదు. కానీ సెవెంటీన్త్ సెప్టెంబర్ విషయంలో అందరూ పార్టీ కార్యాలయంలో జెండాలు, ఒక్క నిమిషం మాట్లాడుదానండి.
మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇంకా టైం ఉంది, మళ్ళీ మాట్లాడుకుందాం. సెవెన్ కాదు కాదు మళ్ళీ మాట్లాడుకుందాం. సెప్టెంబర్ సెవెంటీన్త్కి ఇంకా ఉంది టైము.
అది లేకపోతే మీరు ఇప్పుడు కట్ చేయకండి. అది అది లేకపోతే దీనికి కూడా దాని ప్రాధాన్యత లేకపోతే దీనికి కూడా ప్రాధాన్యత లేదంటున్నా నేను.
అట్లా కాదు, అట్లా కాదు, మళ్ళీ వేణుగారు కాదు సార్,
మీరు వేరే రాష్ట్రాలలో కర్ణాటక హైదరాబాదు, మహారాష్ట్ర హైదరాబాద్ నిర్వహిస్తారు, పార్టీ కార్యాలయాలు నిర్వహిస్తారు.
ఒక వివాదాన్ని ఒక వివాదాన్ని మనం ఒక వివాదానికి మనం ఫుల్ స్టాప్ పెడుతున్నాం.
ఆ వాళ్ళు సాయుధ పోరాట ఇలా బైరాన్పల్లి అది అది కాదండి, మీరు స్తూపం అన్నారు కదా, బైరాన్పల్లి స్తూపం ఉన్నది.
ఒక నిమిషం ఒక నిమిషం
ఈ రాజకీయ పార్టీలు కట్టలే, వాళ్ళు కట్టుకున్నారు.
అదే
తొంభై ఆరు మంది అమరవీరుల పేర్లున్నాయి ఇప్పుడు అక్కడ, అందరికీ తెలుసు, అందరు వేయించిండ్రు ఉన్నారు. అంటే వాళ్ళని విస్మరిద్దామా? ఏ అమరవీరుల స్తూపం అని ఇప్పుడు మాట్లా Rammohan గారు మాట్లాడిండ్రు.
okay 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 anyway anyway నేను దాని మీద మళ్ళీ ప్రత్యేక చర్చ పెడతా. నాకు
హైదరాబాద్
అరే ఊరూరు
తెలుసు
దగ్గర ఉన్న అమరవీరుల
చరిత్ర ఉన్నదండి,
కాదు, బీజేపీ
స్తూపము.
ఊరూరు చరిత్ర ఉన్నది, ఎవరికి వ్యతిరేకం కాదు, అది కూడా ఎవరికి వ్యతిరేకం కాదు.
సెప్టెంబర్ సెవెంటీన్త్ గురించి దాని ప్రాముఖ్యత గురించి ఇచ్చే ఇంపార్టెన్స్, గతంలో అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఎందుకు నిర్వహించలేదు, తర్వాత ఏం ఆలోచించారు, ఇప్పుడు కాంగ్రెస్ ఏం ఆలోచిస్తుంది, అంతా మళ్ళీ చర్చ ఉంటుంది, దాని గురించి మాట్లాడదాం.
ఎందుకు ఉద్యమంలో కేసీఆర్ గారు మాట్లాడింది కదా, పార్టిసిపేట్ చేసింది కదా.
ఎందుకంటే బీజేపీ బీజేపీ దాని మీద చాలా కీన్గా ఉంటుంది. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే జూన్ రెండున ఏదైతే బ్రహ్మాండంగా దశాబ్ది ఉత్సవాల ముగింపు కార్యక్రమం జరుగుతోందో అది అది ఎటువంటి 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 వివాదాలు లేకుండా జరగాలని కోరుకుందాము.
ఆ జూన్ రెండుకు అస్తిత్వం ఉండాలంటే సెవెంటీన్త్ సెప్టెంబర్ లే సెవెన్ సార్ జూ జూన్ రెండు.
ఆ తర్వాత మిగతా అంశాలు మాట్లాడదాం. Thank you thank you Venu garu, thank you Ravi garu.